శ్రీమాత్రే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. శ్రీ విద్యాం జగతాం ధాత్రీం సర్గస్థితిలయేశ్వరీం నమామి లలితాం నిత్యాం మహాత్రిపుర సుందరీం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ మాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలో 167వ శ్లోకంలో ఉన్నాం మనం. వీరగోష్ఠి ప్రియా వీర నైష్కర్మ్యానాదరూపిణి విజ్ఞాన కలనా కల్య విదగ్ధ బైందవాసన. ఈ శ్లోకంలో వీరగోష్ఠి ప్రియా వీర నైష్కర్మ్య నాదరూపిణి విజ్ఞాన కలన కల్య విదగ్ధ బైందవాసన అనే 8 నామాలు అమ్మవి ఉన్నాయి. 898వ మంత్రం ఓం వీరగోష్ఠి ప్రియాయై నమః. వీర సాధకుల సంభాషణల పట్ల ప్రీతి కలిగిన తల్లికి నమస్కారం. 899వ మంత్రం ఓం వీరాయై నమః. వీర్యవంతురాలైన తల్లికి నమస్కారం. 900 నామం ఓం నైష్కర్మ్యాయై నమః. కర్మలన్నింటినీ కూడా అధిగమించి ఉండే కర్మలకు అతీతమైన తల్లికి నమస్కారం. 901వ మంత్రం ఓం నాదరూపిణ్యై నమః. ఆది అయిన ఆది నాదం, అనాహతమైన నాదమే రూపంగా గల తల్లికి నమస్కారం. శబ్ద బ్రహ్మ స్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. 902వ మంత్రం ఓం విజ్ఞాన కలనాయై నమః. బ్రహ్మ జ్ఞానాన్ని ప్రకాశింపచేసే తల్లికి నమస్కారం. 903వ మంత్రం ఓం కళ్యాయై నమః. ధ్యానించడానికి తగినది, ఇంకెవరికి అర్హత లేదు, ధ్యానించడానికి తగినదైన తల్లికి నమస్కారం. 904వ మంత్రం ఓం విదగ్ధాయై నమః. సర్వ సమర్థురాలైన అన్నింటా నైపుణ్యం కలిగిన తల్లికి నమస్కారం. 905వ మంత్రం ఓం బైందవాసనాయై నమః. శ్రీచక్రంలోని ఆ బిందు స్థానంలో వసించే తల్లికి నమస్కారం. 168వ శ్లోకం తత్వాధిక తత్వమయి తత్వమర్థస్వరూపిణి సామగాన ప్రియ సౌమ్య సదాశివ కుటుంబిని. తత్వాధిక తత్వమయి తత్వమర్థస్వరూపిణి సామగాన ప్రియ సౌమ్య సదాశివ కుటుంబిని. ఈ శ్లోకంలో 6 మంత్రాలు ఉన్నాయి. 906వ మంత్రం ఓం తత్వాధికాయై నమః.
తత్వాధిక 36 తత్వాలను అధిగమించి ప్రకాశిస్తున్న తల్లికి నమస్కారం. 907వ మంత్రం ఓం తత్వమయ్యై నమః. సకల తత్వములు తన స్వరూపంగా గల తల్లికి నమస్కారం. 908వ మంత్రం ఓం తత్వమర్థ స్వరూపిణ్యై నమః. శివ జీవత్వం, శివతత్వం, జీవత్వం ఆ అర్థం తెలిసిన దాని తత్వం అర్థం స్వరూపిణి, ఆ స్వరూపిణి అయిన శివతత్వం ఏదైతే ఉందో ఆ స్వరూపం లేదా జీవతత్వం ఏదైతే ఉందో ఆ స్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. 909వ మంత్రం ఓం సామగాన ప్రియాయై నమః. సామగానమునందు ప్రీతి గల తల్లికి నమస్కారము. 910వ మంత్రం ఓం సౌమ్యాయై నమః. సోమయాగాన్లో పూజించబడే తల్లికి నమస్కారం. 911వ మంత్రం ఓం సదాశివ కుటుంబిన్యై నమః. సదాశివుని కుటుంబిని, సదాశివుని యొక్క భార్య అయిన ఆ అమ్మకి నమస్కారం. 169వ శ్లోకం సవ్యాపసవ్య మార్గస్థ సర్వాపద్వి నివారణే స్వస్థ స్వభావ మధుర ధీరా ధీర సమర్చిత. ఈ శ్లోకంలో సవ్యాపసవ్య మార్గస్థ సర్వాపద్వి నివారణే స్వస్థ స్వభావ మధుర ధీర ధీర సమర్చిత అని 6 నామాలు అమ్మ ఉన్నాయి. 912వ మంత్రం ఓం సవ్యాపసవ్య మార్గస్థాయై నమః. సవ్య మార్గం, అపసవ్య మార్గం అంటే సమయాచారం, కౌలాచారం రెండిటి చేత చేరదగిన తల్లికి నమస్కారం. 913వ మంత్రం ఓం సర్వాపద్వి నివారిణ్యై నమః. తనను స్మరించే వారి, తనను కొలిచేవారి సర్వ ఆపదలను తొలగించే తల్లికి నమస్కారం. 914వ మంత్రం ఓం స్వస్థాయై నమః. తన స్వరూపంలో తనే లీనమై ఉండే స్వస్థ, స్వస్వరూపంలో లీనమై ఉండే తల్లికి నమస్కారం. 915వ మంత్రం ఓం స్వభావ మధురాయై నమః. మధురమైన స్వభావం, మధురమైన స్వభావంతో విరాజిల్లే తల్లికి నమస్కారం. 916వ మంత్రం ఓం ధీరాయై నమః. ధీరురాలైన తల్లికి నమస్కారం. జ్ఞానమును కలిగిన తల్లికి నమస్కారం. జ్ఞానమును మనకు ప్రదానం చేసే తల్లికి నమస్కారం. 917వ మంత్రం ఓం ధీర సమర్చితాయే నమః. ధీరుల చేత, జ్ఞానుల చేత, విద్వాంసుల చేత శ్రద్ధతో పూజించబడే తల్లికి నమస్కారం. 170వ శ్లోకం చైతన్యార్ఘ్య సమారాధ్య చైతన్య కుసుమ ప్రియ సదోదిత సదా తుష్ట తరుణాదిత్య పాటల.
ఇందులో చైతన్యార్ఘ్య సమారాధ్య, చైతన్య కుసుమ ప్రియ, సదోదిత, సదాతుష్ట, తరుణాదిత్య పాటల అనే 5 మంత్రాలు ఉన్నాయి. 918వ మంత్రం ఓం చైతన్యార్ఘ్య సమారాధ్యాయై నమః. చైతన్యార్ఘ్యం ఆత్మజ్ఞానంతో ఆత్మనే అర్ఘ్యంగా ఇచ్చి సమర్పించి పూజించే వాళ్ళు ఉంటారు. అలా పూజించే వాళ్ళని పూజించబడుతున్న పూజించదగిన తల్లికి నమస్కారం. చైతన్యార్ఘ్య సమారాధ్యాయే నమః. ఆత్మజ్ఞానంతో ఆత్మనే అర్ఘ్యంగా ఇచ్చి పూజించదగిన తల్లికి నమస్కారం. 919వ మంత్రం ఓం చైతన్య కుసుమ ప్రియాయే నమః. చైతన్యము అనే పుష్పం, చైతన్యం అనే పుష్పం ఏముంటుంది? మన హృదయ పుష్పమే. ఆ హృదయ పుష్పం పట్ల ప్రీతి పొందే తల్లికి నమస్కారం. ఆత్మ సమర్పణతో జగన్మాతను పూజించడం అన్నిటికంటే ఉత్తమమైంది. 920వ మంత్రం ఓం సదోదితాయై నమః. ఓం సదోదితాయై నమః. సదా ప్రకాశిస్తూ ఉండే తల్లికి నమస్కారం. 921వ మంత్రం ఓం సదా తుష్టాయే నమః. సదా సంతుష్టితో ఉండే తల్లికి నమస్కారం. ఎవరైతే నిరంతరం సంతృప్తిగా ఉంటారో వాళ్ళ అమ్మ యొక్క అంశ కిందే మనం భావించాలి. 922వ మంత్రం ఓం తరుణాదిత్య పాటలాయే నమః. ఉదయించే సూర్యుడిలాగా తెలుపు ఎరుపు రంగులు కలిసిన రంగుతో ప్రకాశించే తల్లికి నమస్కారం. తరుణాదిత్యుడు ఉదయిస్తున్న సూర్యుడి రంగులో ఉండి తల్లికి నమస్కారం. 171వ శ్లోకం దక్షిణ దక్షిణారాధ్య దరస్మేర ముఖాంబుజ కౌళిని కేవలానర్ఘ్య కైవల్య పదదాయిని. ఈ శ్లోకంలో దక్షిణా దక్షిణారాధ్య దరస్మేర ముఖాంబుజ కౌళిని కేవల అనర్ఘ్య కైవల్య పదదాయిని అనే 4 మంత్రాలు ఉన్నాయి. 923వ మంత్రం ఓం దక్షిణా దక్షిణారాధ్యాయ నమః. దక్షిణ మార్గం చేత కానీ వామ మార్గం చేత కానీ అదక్షిణ మార్గం వామ మార్గం చేత కానీ పండితుల చేత కానీ పామర్ల చేత కానీ ఆరాధించబడే తల్లికి నమస్కారం. 924వ మంత్రం ఓం దరస్మేర ముఖాంబుజాయే నమః. నిరంతరం చిరునవ్వు ఉంటుంది అమ్మ ముఖం మీద. చిరునవ్వుతో కూడిన ముఖంతో తేజరిల్లే తల్లికి నమస్కారం. 925వ మంత్రం ఓం కౌళిని కేవలాయే నమః. కౌళులకు పరమ గమ్యమైన అమ్మ లేదా జ్ఞాన స్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. 926వ మంత్రం ఓం అనర్ఘ్య కైవల్య పదదాయిన్యై నమః. సర్వోత్తమమైన కైవల్య పదాన్ని ప్రదానం చేసే తల్లికి నమస్కారం. 172వ శ్లోకం స్తోత్ర ప్రియా స్తుతిమతి శృతి సంస్థుత వైభవ మనస్విని మానవతి మహేషి మంగళాకృతి.
ఇందులో స్తోత్ర ప్రియ, స్తుతిమతి, శృతి సంస్థుత వైభవ, మనస్విని, మానవతి, మహేషి, మంగళాకృతి అని 7 నామాలు ఉన్నాయి. 927వ మంత్రం ఓం స్తోత్ర ప్రియాయై నమః. భక్తులు స్తోత్రాలు చేస్తే ఆ భక్తులు చేసే స్తోత్రాల పట్ల చాలా ప్రీతిని చూపించే తల్లికి నమస్కారం. 928వ మంత్రం ఓం స్తుతిమత్యై నమః. స్తుతించుటకు తగినదైన తల్లికి నమస్కారం. 929వ మంత్రం ఓం శృతి సంస్థుత వైభవాయై నమః. వేదాల చేత శృతుల చేత చక్కగా కీర్తించబడిన వైభవం గల తల్లికి నమస్కారం. 930వ మంత్రం ఓం మనస్విన్యై నమః. మనస్సును అధీనంలో ఉంచుకున్న తల్లికి నమస్కారం. మనస్సును అధీనంలో ఉంచుకునే వాళ్ళు ఎవరైనా సరే ఆ తల్లి రూపమే. 931వ మంత్రం ఓం మానవత్యై నమః. చాలా ఆత్మాభిమానం గల తల్లికి నమస్కారం. చిత్త సమున్నతి కలిగిన తల్లికి నమస్కారం. 932వ మంత్రం ఓం మహేష్యై నమః. ఆ పరమేశ్వరుడి పత్ని, మహేషుని పత్ని మహేషి, ఆ మహేషి అయిన తల్లికి నమస్కారం. 933వ మంత్రం ఓం మంగళాకృత్యై నమః. మంగళప్రదమైన ఆకృతిని కలిగిన తల్లికి నమస్కారం. 173వ శ్లోకం విశ్వమాత జగద్ధాత్రి విశాలాక్షి విరాగిణి ప్రగల్భ పరమోదార పరామోద మనోమయి. విశ్వమాత జగద్ధాత్రి విశాలాక్షి విరాగిణి ప్రగల్భ పరమోదార పరామోద మనోమయి అనే 8 నామాలు ఈ శ్లోకంలో ఉన్నాయి. 934వ మంత్రం ఓం విశ్వమాత్రే నమః. విశ్వమునకు తల్లి అయిన ఆ తల్లికి నమస్కారం. 935వ మంత్రం ఓం జగద్ధాత్ర్యై నమః. జగత్తును ధరించే తల్లికి నమస్కారం. 936వ మంత్రం ఓం విశాలాక్ష్యై నమః. విశాలమైన కన్నులు గల తల్లికి నమస్కారం. కాశీ క్షేత్రంలో విశాలాక్షిగా విరాజిల్లుతున్న తల్లికి నమస్కారం. 937వ మంత్రం ఓం విరాగిణ్యై నమః. ఎటువంటి రాగము లేని తల్లికి నమస్కారం. ఎటువంటి బంధాలు లేని తల్లి. 938వ మంత్రం ఓం ప్రగల్భాయై నమః. అన్నిటి యందు నేర్పుని కౌశలాన్ని ప్రదర్శించే తల్లికి నమస్కారం. 939వ మంత్రం ఓం పరమోదారాయై నమః.
ఓం పరమోదారాయై నమః. గొప్ప ఉదార పరమ ఉదార స్వరూపిణి, గొప్ప ఉదార స్వభావం గల తల్లికి నమస్కారం. ఆ ఉదార స్వభావం వల్లే మనం చేసే తప్పులన్నీ కూడా అమ్మ క్షమిస్తోంది. 940వ మంత్రం ఓం పరమోదాయై నమః. పరమ ఆనంద ఘన స్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. 941వ మంత్రం ఓం మనోమయ్యై నమః. మనస్సును స్థానంగా కలిగి ఉన్న తల్లికి నమస్కారం. 174వ శ్లోకం వ్యోమకేశి విమానస్థ వజ్రిణి వామకేశ్వరి పంచయజ్ఞ ప్రియ పంచప్రేత మంచాధిశాయిని. ఈ శ్లోకంలో వ్యోమకేశి, విమానస్థ, వజ్రిణి, వామకేశ్వరి, పంచయజ్ఞ ప్రియ, పంచప్రేత మంచాధిశాయిని అనే 6 నామాలు ఉన్నాయి. 942వ మంత్రం ఓం వ్యోమకేశ్యై నమః. ఆకాశమే కేశములుగా గల తల్లికి నమస్కారం. 943వ మంత్రం ఓం విమానస్థాయై నమః. అంతరిక్ష విమానంలో స్థితమై సంచరించే తల్లికి నమస్కారం. 944వ మంత్రం ఓం వజ్రిణ్యై నమః. వజ్రిణ్ణి అంటే ఇంద్రుని భార్య అయిన శచీదేవి రూపంలో ఉన్న తల్లికి నమస్కారం. 945వ మంత్రం ఓం వామకేశ్వర్యై నమః. వామ మార్గ రతులకు ఈశ్వరి అయిన తల్లికి నమస్కారం. 946వ మంత్రం ఓం పంచయజ్ఞ ప్రియాయై నమః. దేవ పితృ బ్రహ్మ మనుష్య భూతాలు అనేవి పంచయజ్ఞాలు, భూతయజ్ఞాలు, పంచయజ్ఞాలు. ఈ పంచయజ్ఞముల పట్ల ప్రీతి కలిగిన తల్లికి నమస్కారం. 947వ మంత్రం ఓం పంచప్రేత మంచాధిశాయిన్యై నమః. బ్రహ్మ విష్ణు రుద్ర ఈశ్వర్లను 4 కోళ్లుగా సదాశివుణ్ణి ఫలకంగా గల మంచాన్ని అధిష్ఠించి ఉండే తల్లికి నమస్కారం. బ్రహ్మ విష్ణు రుద్ర ఈశ్వర సదాశివులను పంచబ్రహ్మలు అంటారు. వీరి నుండి శక్తి విడివెడితే వాళ్ళు స్థిరంగా ఉంటారు. పంచప్రేతములు అని అందుకని సంబోధించారు. 175వ శ్లోకం పంచమే పంచభూతేషి పంచ సంఖ్యోపచారిణి శాశ్వతి శాశ్వతైశ్వర్య శర్మదా శంభుమోహిని. పంచమే పంచభూతేశి పంచ సంఖ్యోపచారిణి శాశ్వతి శాశ్వతైశ్వర్య శర్మదా శంభుమోహిని. ఈ శ్లోకంలో కూడా 7 మంత్రాలు ఉన్నాయి. 948వ మంత్రం ఓం పంచమ్యై నమః.
పంచబ్రహ్మలలో ఐదవ వాడైన సదాశివుని భార్య అయిన అమ్మవారికి నమస్కారం. అష్టమాతృకలలో ఐదవది వారాహిదేవి రూపంలో ఉన్న అమ్మకు నమస్కారం. పంచమి ఆవిడ. ఓం పంచభూతేశై నమః 949వ మంత్రం. పృథివ్యాధి పంచభూతాలకు ఈశ్వరి అయిన తల్లికి నమస్కారం. 950వ మంత్రం ఓం పంచ సంక్షోపచారిణ్యై నమః. గంధ పుష్ప ధూప దీప నైవేద్యాలు అనే పంచ ఉపచారాలతో పూజించబడు తల్లికి నమస్కారం. 951వ మంత్రం ఓం శాశ్వత్యై నమః. శాశ్వతురాలైన తల్లికి నమస్కారం. 952వ మంత్రం ఓం శాశ్వతైశ్వర్యై నమః. శాశ్వతమైన ఆధిపత్యం గల తల్లి, శాశ్వతమైన ఐశ్వర్యం గల తల్లికి నమస్కారం. 953వ మంత్రం ఓం శర్మదాయే నమః. శాశ్వతమైన సుఖాన్ని, ప్రశాంతతను, మోక్షాన్ని ప్రదానం చేసే తల్లికి నమస్కారం. 954వ మంత్రం ఓం శంభు మోహిన్యై నమః. శంభువును మోహింపచేసే తల్లికి నమస్కారం. పరమశివుడినే మోహంలో పెడుతుంది ఆవిడ. 176వ శ్లోకం. ధరాధర సుతా ధన్య ధర్మిణి ధర్మవర్ధిని లోకాతీత గుణాతీత సర్వాతీత శమాత్మిక. ధర ధరసుత ధన్య ధర్మిణి ధర్మవర్ధిని లోకాతీత గుణాతీత సర్వాతీత శమాత్మిక అనే 9 నామాలు ఈ శ్లోకంలో ఉన్నాయి. 955వ మంత్రం ఓం ధరాయై నమః. అన్ని జీవులకు ఆధారభూతమైన భూమి రూపం గల తల్లికి నమస్కారం. 956వ మంత్రం ఓం ధరసుతాయై నమః. హిమవంతునికి తనయగా జన్మించింది కదా ఆవిడ పార్వతీదేవిగా, ఆ పార్వతీదేవికి తల్లికి నమస్కారం. 957వ మంత్రం ఓం ధన్యాయై నమః. ధన్యురాలైన తల్లికి నమస్కారం. సర్వభూతముల పట్ల దయ కలిగి ఉదార స్వభావంతో ఉండడమే ధన్యత. 958వ మంత్రం ఓం ధర్మిణ్యై నమః. ధర్మమైన సౌశీల్యం గల తల్లికి నమస్కారం. 959వ మంత్రం ఓం ధర్మవర్ధిన్యై నమః. భక్తులలో ధర్మాన్ని పెంపొందించే తల్లికి నమస్కారం. 960వ మంత్రం ఓం లోకాతీతాయై నమః. లోకాలన్నిటికీ అతీతంగా ఉండే తల్లికి నమస్కారం. 961వ మంత్రం ఓం గుణాతీతాయై నమః. సత్వరజస్తమో గుణాలకు అతీత అయిన తల్లికి నమస్కారం. 962వ మంత్రం ఓం సర్వాతీతాయై నమః. సర్వాన్ని అధిగమించి అతీతంగా ఉండే తల్లికి నమస్కారం. 963వ మంత్రం ఓం శమాత్మికాయై నమః.
శమం ఇంద్రియ నిగ్రహాన్నే ఆత్మస్వరూపంగా గల తల్లికి నమస్కారం. 177వ శ్లోకం. బంధూక కుసుమ ప్రఖ్య బాలా లీలా వినోదిని సుమంగళి సుఖకరి సువేషాఢ్యా సువాసిని. ఇందులో బంధూక కుసుమ ప్రఖ్య అనేది ఒక మంత్రం. బాల లీలా వినోదిని సుమంగళి సుఖకరి సువేషాఢ్య సువాసిని. మొత్తం 7 మంత్రాలు ఈ శ్లోకంలో కనిపిస్తున్నాయి. 964వ మంత్రం ఓం బంధూక కుసుమ ప్రఖ్యాయై నమః. బంధు జీవక పుష్పం యొక్క కాంతి రక్తవర్ణం లాంటి కాంతితో ప్రకాశించే తల్లికి నమస్కారం. 965వ మంత్రం ఓం బాలాయై నమః. బాల లేదా నిత్య కుమారి రూపంలో ఉండే తల్లికి నమస్కారం. 966వ మంత్రం ఓం లీలా వినోదిన్యై నమః. లీల సృష్టి స్థితి లయ తన లీలగా ఉండి అందులో వినోదాన్ని చూసుకునే తల్లికి నమస్కారం. ఆ లీలను చూసి ఆవిడ ఆనందిస్తుంది. 967వ మంత్రం ఓం సుమంగళ్యై నమః. శుభప్రదమైన మాంగళ్య ఆభరణాలతో ప్రకాశించే తల్లికి నమస్కారం. సౌభాగ్యవతులైన స్త్రీల రూపంలో ఉండే తల్లికి నమస్కారం. అందుకనే మాంగళ్య ఆభరణాలను ఎప్పుడు కూడా స్త్రీలు తీసేయకూడదు. 968వ మంత్రం ఓం సుఖకర్త్యై నమః. తన భక్తులకు సుఖాన్ని కలిగించే తల్లికి నమస్కారం. 969వ మంత్రం ఓం సువేషాఢ్యాయై నమః. శుభప్రదమైన వేషంతో వస్త్రాలంకారాలతో విరాజిల్లే తల్లికి నమస్కారం. 970వ మంత్రం ఓం సువాసిన్యై నమః. నిత్య సుమంగళి అయిన తల్లికి నమస్కారం. శ్రీ మాత్రే నమః. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామలా లలితా దశ. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమాత్రే నమః.